హాయ్ అండి, welcome to SanDiegoVlogs. Weekend harvest చేసిన అరటి పువ్వు నేను ఎలాగా యూస్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాయలు ఎప్పుడు ఫార్మ్ అవ్వట్లేదో అప్పుడు ఇంకా మనం పువ్వు హార్వెస్ట్ చేసేసుకోవచ్చండి. ఈ పైన రెమ్మలు కూడా వండుకోవచ్చండి, అది కూడా సన్నగా తరిగి పప్పులో వేసుకోవచ్చు. బట్ ఇంకా నాకు ఎక్కువైపోతుంది అని చెప్పి ఆ రెమ్మలు నేను కాంపోస్ట్లో వేస్తున్నాను. బట్ నేను ముందు వీటిని వండాను, బాగానే ఉంటాయి. ఎంతైనా ఫైబర్ కదా, సో మనకి హెల్దీనే. ఈ లోపల ఫ్లవర్స్ క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం చేతికి ఆయిల్ అది ఏం రాసుకోక్కర్లేదు. ప్రతి పువ్వులో కూడా ఇలాగా ట్రాన్స్పరెంట్గా ఉన్న ఒక రెక్క ఉంటుందండి, అది తీసేయాలి. అలాగే మధ్యలో గట్టిగా ఒక పుల్లలాగా ఉంటుందన్నమాట, ఆ రెండు తీసేయాలి అంతే. ఇంకా ఆ రెండు తీస్తే సరిపోతుంది అనమాట. ఎవ్రీ ఫ్లవర్లో ఎవ్రీ రెమ్మ ఓపెన్ చేస్తే లోపల మనకి ఇలాగా ఫ్లవర్స్ ఉంటాయండి. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఫ్లవర్స్ చిన్నగా అయిపోతూ ఉంటాయి. పిల్లలతో ఇవి ఓపెన్ చేస్తే వాళ్ళకి బాగా టైం పాస్ అవుతుందండి, స్క్రీన్ టైం తగ్గించినట్టు అవుతుంది. నేనైతే ఎప్పుడు మా అబ్బాయితో చేయిస్తూ ఉంటాను. ఈ మధ్యలో దవ్వలా ఉన్నది ఇంకా సన్నగా ముక్కలు తరిగేసుకోవచ్చు. మా అబ్బాయి నేను కలిపి క్లీన్ చేస్తున్నామండి. ఇద్దరికి కలిపి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఇవి మార్కెట్లో కూడా ఇప్పుడు ఈజీగానే దొరుకుతున్నాయండి. మాకు ఇక్కడ అమెరికాలో దొరుకుతున్నాయంటే మీకు ఇండియాలో కూడా ఈజీగానే దొరుకుతాయి. కాబట్టి తప్పకుండా ఒకసారి వండి ట్రై చేయండి. పప్పు చేద్దామని ముందుగా కుక్కర్లోకి కందిపప్పు వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ అరటి పువ్వుని వాష్ చేసి సన్నగా తరిగానండి. ఆ మధ్యలో ఉన్న వైట్ దవ్వ లాంటిది కూడా సన్నగా తరిగాను. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను. ఒక చెంచా కారం, కొంచెం పసుపు వేసి మూత పెట్టి ప్రెషర్ కుక్ చేసి పప్పుని ఉడికించుకుంటున్నానండి. ఏ టైప్ ఆఫ్ పప్పు అయినా నేను ఇదే మెథడ్లో చేస్తానండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. మనం అన్నీ ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే సపరేట్గా వేయించాల్సిన అవసరం ఉండదు. కారం కూడా ఇప్పుడే వేసేస్తే ఆ పచ్చి వాసన కూడా పోతుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాము. పప్పు ఉడికించినప్పుడే కరివేపాకు కూడా నేను వేస్తానండి, హెల్త్కి మంచిదని. ఈరోజు మర్చిపోయాను. తాలింపు కోసమని కరివేపాకు కట్ చేసి వాష్ చేసి ఆ పప్పులో వేస్తున్నాను. ఇప్పుడు సింపుల్గా తాలింపు వేస్తున్నానండి. కొద్దిగా నువ్వుల నూనె తీసుకొని అందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఇంకా కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఈ వేడివేడి తాలింపుని పప్పులో వేసుకోవడమే. రైస్ కొర్రలు కలిపి కుక్ చేసామండి. ఈ రెండు కలిపి ఎలా కుక్ చేసుకోవాలో కూడా ఛానల్లో వీడియో ఉందండి, చూడండి. ఇప్పుడు దాంట్లోకి వేడివేడి పప్పు సర్వ్ చేస్తున్నాను. పప్పులోకి మంచి కాంబినేషన్ అంటే ఇంకా పొటాటో ఫ్రై కదండి, అందరి ఫేవరెట్. సో పొటాటో ఫ్రై చేశాను ఈరోజు. వీటిలోకి మరి అప్పడాలు, వడియాలు కూడా ఉంటే బాగుంటాయి కదా. ఈ రెండు మైక్రోవేవ్లో రోస్ట్ చేశానండి. అది ఎలా చేసినా కూడా ఒక షార్ట్ పెడతాను. ఈ టిప్ నాకు మా ఫ్రెండ్ చెప్పారు, బాగా వచ్చేయండి క్రిస్పీగా. ఆ షార్ట్ కూడా చూడండి. ఫైనల్గా ఇంకా పచ్చడి కూడా, ఇది టమాటా రోటి పచ్చడి అత్తయ్య చేశారు. ఇదండి మా వీకెండ్ హెల్దీ లంచ్. లంచ్ తర్వాత తినడానికి అరటిపళ్ళు అండి. అలాగే లాస్ట్లో పెరుగన్నం తినడం కోసం ఇంట్లో తోడుపెట్టిన ఫ్రెష్ గడ్డ పెరుగు, గార్డెన్ నుంచి హార్వెస్ట్ చేసిన ఫిగ్స్ కూడా ఉన్నాయండి. ఇది మా వీకెండ్ లంచ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.